తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, జూలై నెలలో అండి అసలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటూ ఏంటండి అసలు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. వృషభ రాశి వాళ్ళకి దశమ స్థానంలో శని యొక్క సంచారం, ఏకాదశ స్థానంలో రాహు యొక్క సంచారం, జన్మంలో గురువు, అలానే వ్యయంలో కుజుడు పది రోజుల వరకు ఉంటుంది, జూలై పది వరకు. తర్వాత వచ్చేటప్పటికల్లా జన్మంలో కుజుడు చేరటం, అలానే ద్వితీయంలో రవి, అలానే రవి మారిపోయి తృతీయ స్థానం రవి బుధ శుక్రుల యొక్క సంచారం, అలానే వీళ్ళకి వచ్చేటప్పటికల్లా పంచమ స్థానంలో కేతు యొక్క సంచారం. అంటే జూలై మాసంలో ఈ విధంగా గ్రహస్థితి అనేది ఒకటి ఉంది. అయితే ఇక్కడ ఈ గ్రహస్థితి వల్ల ఎలా ఉంటుందంటే, ఏకాదశ స్థానంలో రాహు వల్ల శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అంటే మిమ్మల్ని మీరు సిద్ధంగా ఉంచుకోవటం అనేది ఒకటి ఉండటం, దానితో పాటు ప్రతి కష్టపడిన దానికి కూడా పనిచేయడానికి వెనకాడే అవకాశం లేకపోవటం, అంటే ప్రతి పని కూడా నేను కష్టంతో ముందుకు వెళ్ళాలి, ఒక ఆలోచనలు మారిపోయి గతం కంటే కూడా బద్ధకాన్ని వీడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే బద్ధకాన్ని వీడటం అంటే వీళ్ళకి మంచి జరుగుతున్నట్టే అర్థం. అలా నిరంతరం పనిచేయటం, అది గుర్తుంచుకోవటము, దాంతోపాటు వీళ్ళకి ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళకి రాహు యొక్క ఫలితం వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది జూలై నెలలో.
జూలై నెలలో ఉందంటారా?
దానితో పాటు శ్రమ చేయటం, అలానే ఈ నెలలో చాలా ప్రయోజనాలు పొందటం, ఆదాయాలు గణనీయంగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉండటం. దానికి కారణం ఏమిటి అని అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క గ్రహం అనేది కారణం అవుతుంది. వృషభ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా కొన్ని గ్రహాల యొక్క కలయిక, అంటే రవి బుధ శుక్రుడి యొక్క గ్రహాల యొక్క కలయిక, తృతీయ స్థానంలో రవి యొక్క సంచారం వల్ల, అంటే పదో తారీఖు పదిహేనో తారీఖు నుంచి కొంత అనుకూలమైన ఫలితాలు జరుగుతాయి వాళ్ళకి. అలానే ఆదాయపరంగా ఉండటం, అంటే ఒత్తిళ్ళు ఎక్కువగా ఉండటం, సంతృప్తికరమైన జీవితం ఉండటం, అలానే పని మీద శ్రద్ధ పెట్టే అవకాశాలు ఉంటాయి, డెవలప్మెంట్కి చాలా కష్టపడటం ఒకటి. అలానే శని తిరోగమన స్థితిలో ఉంటాడు. సహజంగా ఏంటంటే శని వక్రగతిలో వక్ర, ఇక్కడ రెట్రోగ్రేడ్ అంటాం మనం వక్రగతిని. ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి శని కంటక శని అంటారు, పొంగు శని అంటారు.
నిజం చెప్పాలంటే అది మంచిది కాదు.
అంటే శనిలో కూడా రకాలు ఉంటాయా?
ఆ శని రకం కాదు, శని రిట్రోగ్రేడ్ అంటే వక్రగతిలోకి రావటం ఒకటి, డైరెక్ట్ ఉండటం ఒకటి.
ఓకే.
అంటే వెనక్కి వెళ్ళటం, ముందుకు వెళ్ళటం. ఈ వెనక్కి వెళ్ళటం అనేది వీళ్ళకి జరుగుతుంది కాబట్టి మొన్నటి వరకు ఏమిటి, వృత్తిపరంగా శని యొక్క ఇబ్బందులు కలుగుతాయి. ఈ ఏదైతే వక్రగమనం అనేది కలిగింది కాబట్టి, అంటే వక్రగతులు అంటే వెనక్కి రావటం అని అర్థం.
అవును.
ఈ వెనక్కి వచ్చే స్థితిలో ఉంటే శని వల్ల అనుకూలమైన ఫలితాలు జరుగుతాయి. అంటే డైరెక్ట్ ఉంటే అనుకూలమైన ఫలితాలు ఉండదు, వక్రగతిలో ఉండటం వల్ల అనుకూలమైన ఫలితాలు వీళ్ళకి వస్తాయి. అంటే వృత్తిపరంగా ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సహజంగా పదవ స్థానంలో శని ఉంటే ఏంటంటే కంటక శని, పొంగు శని అంటారు. అంటే వృత్తిపరంగా ఇబ్బందులు వస్తాయని అర్థం మొన్నటి వరకు మనం చెప్పుకుంది. కానీ ఇప్పుడు తిరోగమనంలో రావటం వల్ల వృత్తిపరంగా ఇబ్బందులు ఉండవు అని అర్థం. అంటే అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే శ్రమకి సిద్ధంగా ఉండాలి. పని ఒత్తిడి ఉన్నా కష్టపడినా దాని యొక్క ఫలితం రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఒకటి ఉంటాయి. అంటే ఇక్కడ శని బలం బాగుంది, రాహు బలం బాగుంది, వెరీ క్లియర్ అది. దానితో పాటు వృషభ రాశి వాళ్ళకి రవి యొక్క సంచారం వల్ల కూడా, అంటే కర్కాటక రాశిలోకి నాలుగో స్థానంలో శని యొక్క ప్రవేశం జరగటం వల్ల కొన్ని విషయాలు సవాళ్లు తగ్గే అవకాశం ఉంటుంది. అంటే ప్రాబ్లమ్స్ తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అలానే ప్రయత్నాలు సబలీకృతం కావటం, ఏకాగ్రత బాగా పెరిగే అవకాశం ఉంటుంది, క్రమశిక్షణతో ఉండటం, చదువులపై విద్యార్థులు దృష్టి పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటుంది, పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి,
ఉందంటారు. అంటే ఈ నెల కొంచెం అనుకున్న పనులన్నీ అవుతాయంటారా?
అనుకున్న పనులన్నీ సక్సెస్ అవుతాయి. అలానే ఇక్కడ ఏదైతే కొన్ని గ్రహాల యొక్క కలయిక వల్ల చిన్న చిన్న ఉద్రిక్తలు సంభవించినా ఇక్కడ కుటుంబ విషయాలు మాట్లాడేటప్పుడు కొంత జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళాలి. అంటే ఎవరితో అయినా సరే తప్పుగా మాట్లాడకుండా జాగ్రత్తగా అనుసరించి ముందుకు వెళ్ళాలి. దానికి కారణం ఏంటంటే కొంత రవి కొద్దిగా మధ్యరకమైన స్థితిలో ఉండటం వల్ల అలాంటి విషయాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే ఆర్థిక స్థితిగతి విషయానికి మనం మాట్లాడేటప్పుడు ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఆదాయాన్ని పెంచడానికి ప్రతి ప్రయత్నం కూడా సఫలీకృతం అవుతుంది. వ్యాపారంలో డబ్బులు పెరగటం, వ్యాపారం అనేది అనుకూలంగా ఉండటం, భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉండటం ఒకటి. ఆరోగ్యపరంగా ఈ నెల బాగుంటుంది వాళ్ళకి,
అంటే ఇంకా శుభకార్యాలు జరిగే అవకాశం ఉందంటారా?
శుభ కార్యక్రమాలు ఎక్కువగా ఉంటాయి. అయితే అన్ని కార్యక్రమాలు కూడా అనుకూలంగా ఉంటుంది వీళ్ళకి. చిన్న చిన్న గాయాలు వాహనాల మీద వెళ్ళేటప్పుడు మాత్రమే జాగ్రత్త ఉండాలి.
జాగ్రత్త వహించాలంటారు.
మిగతావన్నీ కూడా టోటల్గా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కొంచెం హెచ్చు తగ్గులు వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అయితే వీళ్ళకు వృషభరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా అన్ని గ్రహాల యొక్క అక్కడ రాహు బాగున్నాడు, శని బాగున్నాడు, రవి బాగున్నాడు, అలానే శుక్రుడి వల్ల పెద్ద ఇబ్బందులు కలిగే అవకాశాలు లేవు.
బుధుడు మధ్య రకంగా ఉన్నాడు. అంటే పంచమ స్థానంలో కేతు వల్ల కొంత సంతానపరంగా ఏదో రకంగా కొంత ఆలోచన బాగా పెరిగి వాళ్ళని డెవలప్మెంట్ తీసుకోవాలని కొంత ఆలోచన బాగా పెరుగుతుంటుంది. అదొకటి. అయితే టోటల్గా వృషభ రాశి వాళ్ళకి ఎక్కువగా అనుకూలంగా ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది.
అంటే పరిహారం ఏం చేసుకుంటే మంచిదండి వీళ్ళకి సంబంధించి?
దాని పరిహారం వచ్చేటప్పటికల్లా కుజుడి యొక్క ఆరాధన చేయాలి. అంటే సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేయటం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క గాయత్రి మంత్రాలు చదవటం, తత్పురుషాయుధే మహాసేనాయుధమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. శివుడి యొక్క ఆరాధన అంటే ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా చక్కని ఫలితాలు వచ్చే అవకాశం గ్యారంటీగా ఉంటుందమ్మా.
చాలా మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.